హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న శ్రీనిధి సిల్క్స్ కండి. షాప్ నెంబర్ 137, కంప్లీట్ హోల్సేల్ అండి. చక్కగా సేల్స్ చేసుకునే వాళ్ళైనా తీసుకెళ్ళి మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా షాప్కి విజిట్ అయినా కూడా ఇస్తారండి. యూస్ చేసుకోండి. క్రిస్మస్ సందర్భంగా అన్ని స్పెషల్ కలెక్షన్ అండి. వైట్లోనే మనకి సిల్క్, ఫ్యాన్సీ, పట్టు అన్నీ ఉన్నాయి. అలాగే వేరే కలెక్షన్స్ కూడా చూపించారు. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
హాయ్ అండి, శ్రీనిధి సిల్క్స్ 137 వస్త్రలత నుండి అండి. ఇప్పుడు మనము క్రిస్మస్ ఆఫర్ నిమిత్తం మంచి కలెక్షన్ చూద్దాము. దీంట్లో Saris offers అన్ని చూద్దాం రండి.
Okay madam. ఓకే, ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
శారీ అండి, white sarees అండి.
ఓకే, సూపర్ ఉందండి.
క్రిస్మస్ ఆఫర్ నిమిత్తం వచ్చిన sarees ఇవన్నీ క్రిస్మస్ డిజైన్స్ అన్నమాట.
ఓకే.
దీంట్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ మొత్తం శారీ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు వస్తుంది.
పళ్ళు కూడా చక్కగా టజిల్స్ వచ్చాయండి.
దీని టసల్స్ కూడా వస్తాయి. ఈ శారీ మొత్తం ఇది సెల్ఫే వస్తుందండి. దీనికి కలర్స్ ఏమి రావు.
ఓకే.
దీంట్లో మళ్ళీ మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
మీకు దీంట్లో ఎన్ని sarees కావాలన్నా వస్తాయండి. మీకు దీంట్లో వచ్చేసి ఇది ఈ డిజైన్లో మొత్తం మీకు మారితే ఈ లత మారుతుంది, కానీ మొత్తం వైటే వస్తుందండి.
ఓకే.
ఈ లతలో డిజైన్స్ మారుతాయి. ఈ దీంట్లో ఇది ఒక డిజైన్
ప్రతిదీ కూడా బాక్స్ ప్యాకింగ్ క్యాటలాగ్ వస్తుందండి.
ఇలా వస్తుందండి. ఇది ఓవరాల్గా ఫోటో చూడండి, ఇలా వస్తుందండి.
ఓకే, చాలా బాగుంటుందండి వేర్ చేసినా కూడా.
ఇవి మొత్తం వచ్చేసి మీకు ఎన్ని బల్క్ ఆర్డర్ కావాలన్నా వస్తాయండి. ఇవి sarees వచ్చేసరికి 909 రూపాయలండి. మీకు ఆఫర్లో 567 రూపాయలకి వస్తుంది.
ఓకే, 567 రూపాయలకి వచ్చేస్తుందండి.
వచ్చేస్తాయండి sarees.
చాలా బాగుంది. చక్కగా కొరియర్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే అండి, కొరియర్ సర్వీస్ కూడా ఉంది,
నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయితే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు.
తప్పకుండా విజిట్ చేయండి, చేసుకోండి.
ఇప్పుడే
వైట్లోనే ఇది వచ్చేసి ఫుల్ జకార్డ్ వస్తుందండి.
ఓకే.
ఫుల్ జకార్డ్లో వస్తుంది. ఇది కూడా మీకు చర్చికి వెళ్ళడానికి వాడుకోవచ్చు, ప్రేయర్కి వాడుకోవచ్చు.
అవును.
మీరు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు అండి. దీంట్లో చాలా చక్కగా స్మూత్ గాను చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి.
ఫ్యాబ్రిక్ కూడా చక్కగా షైన్ అవుతుందండి.
చాలా హాయిగా ఉంటుంది.
ఓకే.
ఎంతసేపు ఉన్నా కానీ ఏమీ ఇబ్బంది అనిపించదు. దీంట్లో ఫీల్ గుడ్ ఉంటుందండి sarees. ఇవి కూడా మీకు బల్క్ ఐటమ్ వస్తుంది.
ఓకే.
సింగిల్ కావాలన్నా వస్తుంది, ఎన్ని sarees కావాలన్నా వస్తాయండి.
ఓకే.
ఇది కూడా వచ్చేసి మీకు 900 రూపాయలు శారీ రేట్ అండి. ఆఫర్లో 567 రూపాయలకి వస్తుందండి. మీకు ఎన్ని sarees కావాలండి ఆఫర్ అయితే మీకు
ఓకే, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి క్రిస్మస్ సందర్భంగా, అస్సలు మిస్ చేసుకోవద్దు.
బాగుంటాయండి.
ఓకే అండి.
దీంట్లో ఇంకా వైట్లోనే చాలా కలెక్షన్ ఉందండి. ఇంకా చాలా కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసేసి వైట్లో ఇంకో కలెక్షన్ అండి.
ఓకే.
అది ఇటు
ఓకే.
ఇప్పటి వరకు మనము ఓన్లీ ఫుల్ వైట్ చూసాం కదండి.
అవును.
దీంట్లో ఇప్పుడు మనకి కలర్ కలుస్తుందండి. కొంచెం కలర్ చిన్ని బుటా వచ్చి ఫ్లవర్ బుటీ వచ్చి ఫ్లవర్ లాగా వస్తుంది.
ఓకే.
ఇవి కూడా మీకు కాటన్ లోనే వస్తాయి. ఇవి వచ్చేసి కూడా మీకు మంచి రేట్లో వస్తాయండి. 690 అండి. ఇది ఆఫర్ వచ్చేసి 690, 415, 400 రూపాయలకు మీకు ఈ శారీ వస్తుందండి.
ఓకే. 690 410కి వచ్చేస్తుంది.
410కి వచ్చేస్తుందండి.
ఓకే.
దీంట్లో కూడా ఇవి కలర్స్ ఉన్నాయి చూడండి. ఎల్లో, బ్లూ, గ్రే వచ్చేసి
చక్కగా స్మాల్ డిజైన్ అండి. మంచి కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
వైలెట్ కూడా వచ్చిందండి. దీంట్లోనే మస్టర్డ్ ఎల్లో, వైలెట్, గ్రే వచ్చింది, బ్లూ కలరు. ఇలా దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉందండి.
ఓకే.
మీకు ఎన్ని sarees కావాలన్నా అన్ని ఉంటాయండి. ప్రతి శారీకి కూడా విత్ బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే అండి. ఇప్పుడే కలెక్షన్ మేడం?
ఇది కూడా వైటేనండి. దీంట్లో కూడా కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్ అండి ఇవి.
ఓకే.
దీంట్లో కూడా మీకు శారీ అంతా వైట్ వచ్చేసి ఇలా బల్క్గా బార్డర్ అంతా ఇలా వచ్చేసి కలర్ మిక్స్ వస్తుందండి.
ఓకే.
ఫుల్ వైట్ కాకుండా కలర్ మిక్స్ వస్తుందండి. ఇవి మొత్తం ఇలా వస్తుందండి.
క్యాటలాగ్ చూడండి. శారీ వేర్ చేసినా కూడా సేమ్ ఇలా ఉంటుందండి.
క్యాట్లాగ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
దాంట్లో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ విడిగా వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ సపరేట్ వస్తుందండి.
ఫోటోలో మనకి కాంట్రాస్ట్ చూపించాడండి, బట్ సెల్ఫ్ వచ్చింది.
సెల్ఫ్ వచ్చేసి
బ్లౌజ్ అయితే మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ కూడా అండి సెల్ఫ్ బుటీ వస్తుందండి, ప్లెయిన్ కాకుండా.
ఓకే.
శారీ అంతా కూడా బుటీ వచ్చేస్తుందండి. బార్డర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇదే బార్డర్ లో ఏ కలర్ ఉందో అదే కలర్ తో మీకు బుటీ వచ్చేస్తుంది శారీ మొత్తం.
ఓకే. ఓకే.
దీంట్లో వచ్చేసి మళ్ళీ వైట్ బేస్ ఉంటుంది, కలర్స్ వచ్చేసరికి ఇలా కలర్స్ వస్తాయండి.
కలర్స్ డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయండి.
మళ్ళీ డిజైన్స్ కలర్ మిక్స్ వస్తుందండి.
ఓకే. ఇలా ఉంటాయి.
కేవలం ప్రతి శారీకి మాత్రం వైట్ బేస్ అండి, పైన డిజైన్ కలర్ మాత్రమే మారుతుందండి.
ఓకే. ఇవి ఎంత పడుతున్నాయి మేడం ప్రైస్?
ఈ ప్రైస్ వచ్చేసేసి 756 రూపాయలండి. మనకు ఆఫర్లో వచ్చేసి 392 రూపాయలకి వస్తుంది.
ఓకే. 392 రూపాయలకే pure cotton sari with blouse వస్తుందండి.
విత్ బ్లౌజ్ వస్తుందండి.
నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి, లేదు అంటే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
సరే, ఇప్పుడు అన్ని కాటన్ మెటీరియల్ చూసాం కదండి. ఇప్పుడు ప్యూర్ జార్జెట్లో sarees చూద్దామండి.
ఓకే.
ప్యూర్ జార్జెట్లో వైట్ అండి. శారీ అంతా వైట్ వస్తుంది. ఈ ఫ్లవర్స్ వచ్చేసరికి ఇలాగా గులాబీ ఫ్లవర్స్ వస్తాయండి.
ఓకే.
శారీ అంతా ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుందండి. ఏదైనా మొత్తం వైటే వస్తుంది ఆల్ ఓవర్. పైన డిజైన్స్ మాత్రమే కలర్ మారుతాయండి.
ఓకే.
దీంట్లో వచ్చేసి మీకు ఇదొక కలెక్షన్, దీంట్లో కలెక్షన్ ఇదండి.
ఓకే.
ఒకటి ఇదొకటి వస్తుంది. ఇది వచ్చేసి ప్యారెట్ వస్తుంది చూడండి ఈ Design.
Okay.
అవి ఏమో ఫ్లవర్స్ ఇచ్చారు, ఇదేమో ప్యారెట్ వచ్చేస్తుందండి.
Okay.
ఎక్కడ గాడ్ మోటివ్స్ కానీ వేరే ఏమి ఉండండి, ఓన్లీ ఫ్లవర్స్ ప్యారెట్స్ అలా వచ్చేస్తాయండి.
Okay.
దీంట్లో కూడా మీకు ఎన్ని కలెక్షన్ కావాలంటే అన్ని మేము చూపిస్తామండి. ప్రతిదీ కూడా ఆఫర్లోనే ఉంటాయండి.
Okay.
దీంట్లో వచ్చేసరికి 1100 అండి శారీ. ఇది ప్యూర్ జార్జెట్ కదా, 692కి మీకు ఈ శారీ వస్తుందండి.
ఓకే. 1100ది కేవలం 692 రూపాయలకే వచ్చేస్తుందండి.
ఈ శారీ వస్తుందండి.
చాలా బాగుంది. ఇది కూడా మనకి మోడల్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా ఉందండి.
వైట్ లోనే ఇదో కలెక్షన్ అండి.
ఓకే.
శారీ అంతా ఫుల్ వైట్ వస్తుందండి. బార్డర్స్ వచ్చేసి ఆపోజిట్ కలర్ బార్డర్స్ వస్తాయండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ బ్లౌజ్, బ్లూ కలర్ ఇలా జకార్డ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
దీంట్లో కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని sarees మేము సప్లై చేస్తామండి.
ఓకే.
మీరు fancy పట్టు స్టైల్
చక్కగా ఫ్యాన్సీ పట్టు టైప్లో ఉంటుందండి. మీకు ఆల్ ఓవర్ అంతా కూడా ఇక్కడ సెల్ఫ్లో డిజైన్ అయితే వచ్చిందండి. చూస్తే జూమ్ చేసి చాలా బాగుంది. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజెస్ అయితే ఉంటాయి మీకు.
బ్లౌజ్ వచ్చేసి బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. మీకు ఈ sarees కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని వస్తాయండి. బల్క్లో కూడా ఇస్తాము, ప్రార్థనకి వాటికి వెళ్ళటానికి కూడా. ఇవి కూడా చాలా క్లాసీగా నీట్గా ఉంటాయండి sarees వచ్చేసరికి. ఈ sarees కూడా మీరు ఒక గ్రూప్గా వెళ్ళాలన్నా కూడా అందరూ కలిసి 10 మంది 12 మంది అట్లా వెళ్తూ ఉంటారు కదా మీరు ప్రార్థన కోసం, దానికోసం కూడా మీకు బాగా యూజ్ అవుతాయండి.
అవును.
బాగా అందరూ కలిసి ఒకేసారి కట్టుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ sarees కూడా బాగా ఉంటాయండి. మనకి రేటు కూడా రీజనబుల్గా వస్తుందండి. 1100 రూపాయల శారీ ఇది వచ్చేసరికి మీకు 692 రూపాయలకి వస్తుందండి.
ఓకే.
చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. శారీ వచ్చేసి చాలా ఫాలింగ్ మెటీరియల్, చాలా హాయిగా ఉంటుందండి. మీరు ఎంతసేపు ఉంచుకున్నా కూడా మీకేమీ ఇబ్బంది లేకుండా శారీ కూడా చాలా నీట్గా ఉంటుందండి. దీంట్లో కూడా మంచి కలెక్షన్ ఉంది, ఎన్ని కావాలన్నా అన్ని సప్లై చేస్తాము.
Okay.
ఇప్పుడు ఇవన్నీ white sarees ఇవి చూసాం కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏంటంటే కలర్స్లో కూడా మనం sarees చూద్దామండి. దాంట్లో కూడా పట్టు అన్నీ ఉన్నాయి. అవి కూడా sarees చూసి మీరు కావాలంటే విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా పంపిస్తామండి. ఒకసారి ఇప్పుడు నెక్స్ట్ మనం కలర్స్లో చూద్దామండి.
Okay madam. Okay.
ఇప్పుడు మనము అంతా white sarees చూసాం కదండి. ఇప్పుడు కలర్స్లో sarees చూద్దామండి. ఇవి వచ్చేసేసరికి fancy pattu sarees వస్తాయండి.
Okay.
fancy pattu sarees వచ్చేసేసరికి ఇవి 900 చిల్లరండి, 992 రూపాయలు వస్తుందండి. మనం క్రిస్మస్ ఆఫర్ నిమిత్తం 504 రూపాయలకి ఇస్తున్నామండి.
Okay. 504కే fancy పట్టు చీర అండి. పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుంది మనకి. సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వస్తుందండి.
సెల్ఫ్
బోర్డర్ కూడా చూసుకోండి, మీడియం బోర్డర్. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది మనకి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వచ్చేస్తుందండి.
ఇది ఆల్ ఓవర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే. జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా వచ్చింది.
జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. అంత బ్లౌజ్ కానీ శారీ కానీ మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి.
అవును.
బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుందండి. దీనికి మళ్ళీ ప్రతి శారీకి 2-వే బార్డర్స్ వస్తాయండి.
ఓకే.
పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుందండి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ పూర్తిగా సెల్ఫ్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి 6 కలర్స్ వస్తాయండి. దీంట్లో మిగతా కలర్స్ వచ్చేసి ఇవ్వండి. ఇది ఒకటి వచ్చేసి గ్రీను.
ఇవన్నీ కూడా మనకి ఇందులో కలర్స్ అండి. చూసారు కదా, మనకి అన్ని కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లో ఇలాగా డిజైన్స్ అన్ని మారిపోతూ ఉంటాయండి. కేవలం 504 రూపాయలు మాత్రమేనండి ఏ శారీ అయినా కూడా.
ఇవి ఇప్పుడు వచ్చేసి మనము చందేరి బ్రాసో అండి.
ఓకే.
ఇది కూడా వచ్చేసి సిల్వర్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బుటీ వస్తుందండి. ఈ 2-way border వస్తుంది.
ఓకే.
ఈ sarees వచ్చేసి ఇవి చందేరి అండి. చాలా మెత్తగా సాఫ్ట్ గా ఉంటుందండి శారీ వచ్చేసరికి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. దీనికి కూడా అంతా సెల్ఫే వస్తుందండి, మొత్తం సెల్ఫే వస్తాయి. కానీ ప్రతిదానికి కూడా సిల్వర్ వస్తుందండి. శారీ బేస్ కలర్ మారుతుంది, సిల్వర్ తో మాత్రం బార్డర్ కానీ పళ్ళు కానీ అన్నీ కూడా సిల్వర్ వస్తాయండి.
ఓకే. పళ్ళు అంతా కూడా రిచ్గా హైలైట్ అయిపోయిందండి, బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, చాలా హెవీగా వస్తుంది పళ్ళు. ఇది బుట్టి కూడా చాలా వస్తుందండి, హెవీగా వస్తుంది, ఎక్కడ గ్యాప్ రాకుండా చాలా దగ్గరగా వస్తుందండి.
ఓకే.
పళ్ళు పైన కూడా మీకు ఇక్కడ చూసారా, ఇవి మోటివ్స్ ఇచ్చారు, బిగ్ మోటివ్స్ అనేది ఇక్కడ కూడా ఇచ్చారండి.
ఓకే.
దీంట్లో కూడా వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుందంటే ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి బుట్టి వచ్చేస్తుందండి.
బుటీ కాన్సెప్ట్ వచ్చేసి.
ఈ బ్లౌజ్ కూడా ఇదంతా బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
బార్డర్ వచ్చేసి రెండు పక్కల బార్డర్ వస్తుందండి. దీంట్లో వచ్చేసి మళ్ళీ మనకి 7 కలర్స్ వస్తాయండి, 7-9 కలర్స్ వస్తాయి.
ఓకే.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ వస్తాయండి.
ఓకే.
దీని రేట్ వచ్చేసి 1100 రూపాయలండి. మనం క్రిస్మస్ ఆఫర్ నిమిత్తం 592 రూపాయలకి ఇస్తున్నాము.
ఓకే. 590 రూపాయలు. ఓకే, బాగున్నాయండి అన్నీ కూడా. చక్కటి fancy sarees, అస్సలు మిస్ చేసుకోవద్దు. లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్స్ అండి వీటిల్లో.
ఇప్పుడు వచ్చేసి మనము బెనారస్ కోటా sarees అండి ఇవి.
ఓకే.
దీంట్లోనే మనం ఇంకో కలెక్షన్ అన్నమాట, బెనారస్ కోటా sarees. ఇవి కూడా సెల్ఫ్ వస్తాయండి. శారీ వచ్చేసి కూడా చాలా మెత్తగా ఉంటుందండి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చండి, చాలా అందరికీ కూడా బాగుంటుంది.
అవును.
పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, శారీ అంతా ఇలా బుటీస్ వస్తాయి. కింద వచ్చేసి చాలా బిగ్ బార్డర్ వస్తుందండి, పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. ఓకే, పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు అండి, ఇది రిచ్ పళ్ళు అండి.
ఓకే. అంతా కూడా కాపర్ జరీ లాగా వచ్చిందండి, బాగుంది.
పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళుతో పాటు మీనాకారి అండి, గ్రీన్ ఒకటి పింక్ ఒకటి మీనాకారి బుట్టి వస్తుంది శారీ అంతా కూడా. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా జకార్డ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుందండి, అంతా రిచ్గా వస్తుందండి.
ఓకే.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది బెనారస్ కోటా sarees అండి. ఇవి వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసేసరికి 1195 రూపాయలు ఒరిజినల్ రేట్ అండి. దీని రేట్ వచ్చేసి ఇది ఆఫర్లో 1195కి ఇస్తున్నామండి.
ఓకే.
దీని అసలు రేట్ వచ్చేసి 1900 రేట్ అండి. ఇది ఆఫర్లో 1100కి ఇస్తున్నాము.
ఓకే.
దీంట్లో వచ్చేసి కలర్స్ మొత్తం ఇవి 5 కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ వచ్చింది, ఇదొకటి చిలక పచ్చ ఒకటి వస్తుంది, ఎల్లో వస్తుంది, గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి వస్తుంది.
ఓకే. టోటల్గా 5 కలర్స్ వచ్చాయండి.
5 కలర్స్ వస్తాయి,
బాగున్నాయండి అన్నీ కూడా. వేర్ చేసినా కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు.
చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి షిమ్మర్లో మనకి work sarees అండి.
ఓకే.
ఈ work sarees ఇప్పుడు బాగా trending అవుతున్నాయి కదండి. ఇన్స్టా trending లో వస్తున్నాయి ఈ sarees, మీరు అందరు చూసే ఉంటారు.
అవును.
ఈ sarees వచ్చేసి మన దగ్గర కూడా ఈ కలెక్షన్ ఉందండి. ఇవి వచ్చి మొత్తం ఇది పళ్ళు అండి. కటింగ్ ఇది వర్క్ వస్తుందండి. శారీ అంతా వర్క్ వస్తుంది, స్కాలప్ బార్డర్ వస్తుందండి.
స్కాలప్ బార్డర్ వస్తుంది.
శారీ అంతా ఇలా బార్డర్ వస్తుందండి.
ఓకే.
ఇదంతా పళ్ళు వరకు ఫుల్ వస్తుందండి. తర్వాత వచ్చేసి మీకు మోకాళ్ళ వరకు వర్క్ వస్తుందండి. మోకాళ్ళ వరకు వర్క్ వస్తుందండి. ఇలాగ శారీ అంతా కూడా ఇలా వస్తుందండి.
ఓకే.
స్కాలప్ బార్డర్ వచ్చేసి ఫుల్ వస్తుందండి. శారీ మొత్తం మంచి కలర్స్ వస్తాయండి.
కలర్ కూడా మనకి కల్నేత షేడ్ లాగా కనిపిస్తుందండి. బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది.
బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుందండి, హ్యాండ్స్కి వస్తుందండి.
బ్యాక్ అలాగే హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వచ్చేసిందండి.
దీంట్లో ఇది వచ్చేసి మళ్ళీ మనకి కలర్స్ వస్తాయండి.
ఓకే.
దీంట్లో గ్రీన్ ఒకటి వచ్చేసిందండి, బ్లూ ఒకటి వచ్చేసింది.
ఓకే. టోటల్ 3 కలర్స్ వచ్చాయండి. మీరు శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుందండి.
ఇది శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
క్యాట్లాగ్ చూస్తున్నారుగా ఎంత బాగుందో, మనకి ఇలా వచ్చేస్తుంది శారీ మీకు. చాలా బాగుంది.
శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీని రేట్ వచ్చేసరికి 1550 రూపాయలండి. మనకి ఆఫర్లో వచ్చేసి 1050కి వస్తుందండి.
1050కి వచ్చేస్తుంది.
వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. వెరీ trending sarees, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇవి వచ్చేసి జిమ్మిచ్చిలోనే ఇంకోటండి.
ఓకే.
మొత్తం sarees అంతా కూడా ఇలా బార్డర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి మళ్ళీ చెమ్కీ వస్తుందండి. శారీ అంతా కూడా బుటీ వస్తుంది.
ఓకే.
ఇది ఇందాక కన్నా కూడా ఇది పెద్ద బార్డర్స్ వస్తున్నాయండి. ఫ్లవర్ బార్డర్ వస్తుందండి. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ బార్డర్ అన్నమాట.
ఓకే.
దీంట్లో కూడా శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు ఇంతవరకు అండి.
బాగుంది.
షోల్డర్ పళ్ళు వస్తుంది.
ఓకే.
షోల్డర్ పళ్ళు అంతా కూడా మీకు వర్క్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి మోకాళ్ళ వరకు బార్డర్ వస్తుందండి.
ఓకే.
శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ కలర్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసిందండి.
బ్లౌజ్ కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్కి ఫుల్ వస్తుందండి బ్లౌజ్ కూడా.
శారీకి బ్లౌజ్కి అంతా కూడా స్కాలప్ బార్డర్ అండి.
మొత్తం కూడా హ్యాండ్ స్కాలప్ బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి ఫుల్
హ్యాండ్స్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చేసింది. ఆల్ ఓవర్ బుటీ వచ్చి మనకి సిరోజ్కి స్టోన్స్ కూడా వచ్చేస్తాయండి. బాగుంది. కాంట్రాస్ట్ వచ్చేసింది బ్లౌజ్ కూడా.
కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. ఇది ఇట్లాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇది హ్యాండ్స్ ఫుల్ వస్తుంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ అండి. దీంట్లో మొత్తం మనకి మొత్తం 6 కలర్స్ వస్తాయండి.
ఓకే.
6 కలర్స్ కూడా మీకు ఏ కలర్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటుందండి. దీని రేట్ వచ్చేసరికి 2600 రూపాయలండి. మనకి ఆఫర్లో మన క్రిస్మస్ ఆఫర్ నిమిత్తం 1300కు వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, దీనికి వచ్చేసి ఇది ఆపోజిట్ బార్డర్స్ వస్తుందండి.
ఓకే.
దీనికి ఓవరాల్గా మీకు క్యాటలాగ్ ఫోటో అయితే ఇలా వస్తుందండి. ఇది చూసారు కదా, దీన్ని వియర్ చేస్తే ఇలా వస్తుందండి.
ఇలా ఉంటుంది. అవును, బాగుంది.
ప్రతిసారి కూడా ఆపోజిట్ కలర్ బ్లౌజే వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ఓకే.
శారీ అంతా వస్తుందండి. ఓకే,
బాగుందండి. 2 కలర్స్ కూడా బాగున్నాయి.
బాగున్నాయి. దీంట్లో మీకు ఇంకా కలర్స్ కావాలన్నా కూడా అన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే.
క్రిస్మస్ ఆఫర్లోనే మనము ఇప్పుడు వైట్ ఎంపీ cotton sarees అండి.
ఓకే.
ఎంపీ కాటన్ అంటే బాగా బ్రాండ్ అండి ఇది. ఈ కాటన్ అనేది మంచి లుక్ వస్తుందండి. దీంట్లో ఈ ఎంపీ కాటన్ లోనే మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. శారీ అంతా బుట్టి వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి ఇలా పళ్ళు అంతా శారీ అంతా ఇలాగా పళ్ళు మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి.
ఓకే. వర్క్ వచ్చేస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే.
శారీ అంతా ఫుల్ వైట్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వైట్ వస్తుందండి.
ఓకే.
ప్లెయిన్ వైట్ వస్తుందండి. దీంట్లో సెల్ఫ్ కాకుండా ఇట్లా డిజైన్స్ లో వచ్చేసరికి ఇవి వస్తాయండి.
ఓకే.
ఇవి కలర్స్ చూసారు కదా, వీటిట్లో వస్తాయండి.
ఓకే.
ఇవి కూడా చాలా కలెక్షన్ ఉందండి మనకి. దీని రేట్ వచ్చేసి 2900 రూపాయలండి. మనం క్రిస్మస్ ఆఫర్లో స్పెషల్ ఆఫర్ నిమిత్తం 1350కి ఇస్తున్నామండి.
ఓకే.
ఇవి మొత్తం కూడా కలెక్షన్ అన్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. Srinidhi silks 137 Vasthralatha Vijayawada అండి. మీకు నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా పంపిస్తామండి మేము.
ఓకే అండి.